పాలనా సౌలభ్యం, ప్రజల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని రంపచోడవరం, పోలవరం నియోజకవర్గాలను కలిపి ప్రత్యేక గిరిజన జిల్లాగా ఏర్పాటు చేయాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి నేడు ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చింతూరు, రంపచోడవరం, పోలవరం ప్రాంతాల్లో ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. ఇక చింతూరు, రంపచోడవరం ఈ రెండు రెవెన్యూ డివిజన్లతో పాటుగా పోలవరం నియోజకవర్గాన్ని కూడా కలిపి ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలన్నది అక్కడి ప్రజల వాంఛగా ఉందని ఆయన తెలిపారు. రంపచోడవరం నియోజకవర్గాన్ని జిల్లాగా ఏర్పాటు చేసి పేరు పోలవరానికి పెట్టి నియోజకవర్గాన్ని కలపకపోవడం ఆక్షేపణీయమని ఆయన ఆరోపించారు.
పునరావాసం కల్పించడం కోసం తగు చర్యలు తీసుకోవడానికి ఆ రకమైన విషయాల్లో చూడటం కోసం ఆ జిల్లా ఏర్పాటు చేశామని చెప్పారు. కానీ వాస్తవానికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది పోలవరం మండలంలో. ఇందువల్ల ఏలూరు జిల్లాలో కూడా పోలవరం, కుకునూరు, వేలేరుపాడు మండలాలు ముంపుకు గురవుతున్నాయి. వీరికి పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, అలాగే కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం మండలాల్లో పునరావాసం కల్పిస్తున్నారు. ఆఖరికి అటు రంపచోడవరం జిల్లాలో చెప్తున్నటువంటి మండలాల్లో కూడా ఇప్పుడు ఇక్కడే వాళ్ళకి పునరావాసం కల్పించడానికి భూసేకరణ కూడా చేస్తున్నారు. ప్రధానంగా పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గాన్ని కలపాలనేటువంటి డిమాండ్ మీద సిపిఎం పార్టీ ఒక ప్రత్యక్ష కార్యాచరణకు వెళ్ళేదానికి, దానికి అందరినీ కలిసి వచ్చి అన్ని శక్తులతోటి కూడా ముందుకు వెళ్తుందని చెప్పేసి ఇట్లాంటి ఈ అభిప్రాయాలతోటి కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్విభజన చేయాలని చెప్పేసి మేము కోరుతాం. ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల